శివ విగ్రహం ఇక్కడ ప్రత్యేకం. ఇక ధ్యానముద్రలో నీలిరంగులో మనకి దర్శనమిచ్చే ఆ నీలకంఠ స్వామి విగ్రహం, ఆయన ఎదురుగా బంగారు వర్ణంలో నందీశ్వరుడు ఎంతో అందంగా కొలువుతీరి ఉంటారు. ఇది నేపాల్లో రెండవ అతి ఎత్తైన శివ విగ్రహం. మొదటిది కైలాస్నాథ్ మహాదేవుడి విగ్రహం. ఆ క్షేత్ర విశేషాలు కూడా త్వరలోనే మన యాత్రలో మీకు అందించబోతున్నాను. ఇక ఈ క్షేత్రం విషయానికి వస్తే ఇక్కడి శివుడు యాభై ఒక్క అడుగుల ఎత్తులో ఉండగా ఇది ఒక తెల్లటి స్తూపం మీద నిలబడి ఉంది. ఆ స్తూపం ఎత్తు యాభై ఏడు అడుగులు. మొత్తం కలిపి ఇది నూట ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. అంతేకాకుండా మహాశివుని విగ్రహం చుట్టూ నూట ఎనిమిది శివలింగాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠితమై ఉన్నాయి. ఇక పర్వత శిఖరాల మధ్య ధ్యానముద్రలో కొలువైన ఆ పరమ శివుణ్ణి చూస్తే మన హృదయం ఆధ్యాత్మికతతో పులకితమైపోతుంది అనడంలో సందేహమే లేదు. పుండికోట్ యాత్ర కేవలం ఒక పర్యటన కాదని.